కడప జిల్లా పోరుమామిళ్లలో ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించామని మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, బద్వేల్ Telugu Desam Party ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి తెలిపారు. పోరుమామిళ్ల మండలం ఎక్కువ శాతం రైతుల సమస్యలే ఉన్నాయని అన్నారు. అన్ని రికార్డులు ఉన్నా ఆన్లైన్లో భూములు ఎక్కడం లేదని తెలిపారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి త్వరగా పరిష్కరించాలని సూచించారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రతి వారం ప్రజా దర్బార్ కింద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. ఈరోజు గతంలో ఎప్పుడు ప్రతి నెల కానీ ఎక్కడైనా హెడ్ క్వార్టర్లో నడిపించేది, ఈసారి ప్రతి మండలంలో నిర్వహించాలని అనుకున్నాం. పొద్దునే పూర్వంలో మరియు కొంచెం సాయంత్రం పూట కాశీనాయన మండలం చేయబోతున్నాం. వీటిలో ప్రధానంగా రెవెన్యూ అంశాలు మా దృష్టికి ఎక్కువ వచ్చాయి. వాటితో అనేక గత ప్రభుత్వంలో ఈ జాయింట్ ఎల్పిఎంలు కానీ లేకపోతే రీసర్వే వల్ల మరియు కొంతమంది ఆక్రమించినారనే వాటిలోనే అనేక విశేషాలు మా దృష్టికి వచ్చినట్టు ఈరోజు తెలిసినాయి. దీంట్లో మనం ఈరోజు రెవెన్యూ సిబ్బంది మరియు ఎంపీడీఓ గారు మరియు ఎలక్ట్రికల్ కొంతమంది అధికారుల యంత్రాంగంతో పాటు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, కూటమి కార్యకర్తలందరూ ఈరోజు రావడం జరిగింది. వీటిలో రెవెన్యూతో పాటు ఎలక్ట్రికల్, ఎంపీడీఓ, డెవలప్మెంట్, రోడ్ల ఇష్యూలు మన దృష్టికి వచ్చినట్టు కొన్ని ఆల్రెడీ శాంక్షన్ అయినట్టు ఉన్నాయి, త్వరలో గ్రౌండింగ్ అవుతాయి. ఎలక్ట్రికల్ అయితే చాలా వరకు సమస్యలు పూర్తయినాయి, కొన్ని ఉన్నాయి, అవి కూడా హాస్టల్స్ కానీ వీటి కానీ కొన్ని ఎలక్ట్రికల్ లైన్స్ మన దృష్టికి వచ్చినాయి చేయాలి. రెవెన్యూలో మాత్రం మేము ఒకటే చెప్తున్నాం, గత సంవత్సరం రోజుల్లో అనేకంగా మీరు మా దృష్టికి వచ్చిన ఎటువంటి కబ్జాలు కానీ వీటి కానీ వాటి మీద ప్రభుత్వం ఉక్కుపాదంతో పాటు గతంలోనే మీకు చెప్పాం, డిఆర్సీలో కానీ ఎక్కడైనా ఈ రోజు వరకు గతంలో చేసిన తప్పిదాల్ని రెక్టిఫై చేసి పరిష్కరించి న్యాయం చేస్తాం దాని విధంగా. ఎందుకంటే ఇప్పుడు డిఎల్జిఎస్ కానీ డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ కానీ లేదంటే గ్రీవెన్సెస్ కానీ ఇప్పుడు అధికారులు కూడా మండల వారీగా కూడా నిర్వహించడం జరుగుతుంది. వాటిలోనే ఈ మధ్యలోనే రెవెన్యూ సిబ్బందిలో ఆర్డీఓ గారు కూడా చేశారు. వీళ్ళకి కొంచెం సిబ్బంది కానీ వీళ్ళు కానీ ఇంకొంచెం స్పీడప్ చేయాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ అంశంలో నోటీసులు ఇవ్వాలా అన్నీ ఉన్నాయి, అందుకే కొంచెం స్లో ఉన్నా కానీ అందరికీ కొంచెం ఓపికగా ఉండమని కోరుతున్నాం. ఖచ్చితంగా వీటన్నిటినీ మీకు త్వరలోనే పరిష్కారం కనిపిస్తుంది. వీటిలోనే కొన్ని రెవెన్యూ పాలసీలు కూడా ముఖ్యమంత్రి గారు మనం నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా తీసుకొని రావడం జరుగుతుంది. వాటిలో హౌసింగ్ కూడా గత ప్రభుత్వంలో ఈఎన్ఓలకు కూడా శాంక్షన్ చేసినట్టు చూపిస్తుంది. ఇట్లా సర్వేలు తొందర తొందరగా చేయడం, ఎవరు వాళ్ళకి లేకపోతే నష్టపోతారు వీళ్ళు ప్రజలు. అందుకే హౌసింగ్ వాళ్ళని కూడా ఎంక్వైరీ పూర్తి చేసి అసలు బిల్డింగే లేకుండా, ఇల్లే లేకుండా, శాంక్షన్ లేకుండా వాళ్ళకు ఉందంటే వీటిని రెక్టిఫై చేయమని చెప్తున్నాం. వాటితో పాటు ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకు కూడా త్వరలోనే లేఅవుట్ కానీ లేకపోతే ఎక్కడున్నాయో వాళ్ళ దాంట్లో చేస్తాం. వాటితో పాటు అనుబంధ ఫామ్లు కూడా ఒకటే విడతలో కొన్ని ఇవన్నీ హౌసింగ్ కట్టుకునే వానికి వాళ్ళందరికీ హౌసింగ్ ఫర్ ఆల్ కింద స్కీమ్ కింద అందరికీ ఇస్తామని తెలియజేస్తున్నాం.